లింగం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం. సద్గుణాల ద్వారానే ఆ మల్లికార్జున మహాలింగం అనేది ఆవిష్కరింపబడుతుంది. మనసులో మంచి గుణాలు లేకపోయినట్లయితే, మంచి అభ్యాసాలు లేకపోయినట్లయితే, మంచి సంస్కారాల ద్వారా అమరినటువంటి శమదమాదులు లేదా యమ నియమాదులు లేకపోయినట్లయితే ఈ మల్లికార్జున మహాలింగం కళ్లకు సరిగ్గా కనపడదు. కళ్లకు ఒకవేళ కనబడినా మనస్సులో నిలవదు. కాబట్టి గుణావిష్కృతం, గుణాల ద్వారా, సద్గుణాల ద్వారా ఈ మల్లికార్జున మహాలింగం అనేది ఆవిష్కృతం అవుతోంది. ఇలాంటి శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం, పార్వతీదేవి పక్కనే ఉండేటువంటి అమ్మవారు ఆలింగనం చేసుకున్నటువంటి ఈ మల్లికార్జున మహాలింగాన్ని నేను సేవిస్తున్నాను. మల్లె తీగ అలముకున్న తెల్ల మద్ది చెట్టు లాంటి ఈ మల్లికార్జున మహాలింగాన్ని నేను సేవిస్తున్నాను అని ఆచార్యుల వారు ధ్వనితో ఈ శ్లోకాన్ని మనకు తీసుకొచ్చి చూపిస్తున్నారు. అలంకార శాస్త్రపరంగా చూసుకున్నప్పుడు చాలా ఉత్తమ కావ్య శ్రేణికి చెందినటువంటి ఈ శ్లోకం ద్వారా మనకు మల్లికార్జున మహాలింగాన్ని అందంగా చూపించడానికి ఆచార్యుల వారు ప్రయత్నం చేస్తున్నారు. సంధ్యారంభ విజృంభితం శృతి శిరస్థానాంతర అధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామం అసకృత్ సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అనేటువంటి ఈ శ్లోకంలో మల్లికార్జునుడి యొక్క మహాలింగాన్ని సేవించినట్లయితే ఏమి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని శివపురాణం చాలా చక్కగా ప్రస్తావన చేసింది. తల్లింగం యస్ సమీక్షేత స సర్వైః కిల్బిషైరపి ముచ్యతే నాత్ర సందేహ సర్వాన్ కామాన్ అవాప్నుయాత్ అని. ఆ మల్లికార్జున మహాలింగాన్ని ఎవరైతే చూస్తారో, కేవలం చూడటం వరకు చేస్తారో, తల్లింగం యస్ సమీక్షేత స సర్వైః కిల్బిషైరపి ముచ్యతే, చేసుకున్నటువంటి పాపాలన్నీ ఆ వ్యక్తికి తప్పనిసరిగా పోతాయి. వాటితో పాటుగా నాత్ర సందేహ, ఈ విషయంలో సందేహమే అక్కర్లేదు. సర్వాన్ కామానవాప్నుయాత్, కోరుకున్నటువంటి కోరిన ఫలితాలన్నిటినీ అందుకోగలుగుతాడు. ఈ విషయంలో కూడా సందేహం అక్కర్లేదు. దుఃఖంచ దూరతో యాతి సుఖమాత్యంతికం వ్రజేత్. అంతవరకు ఉండేటువంటి కష్టాలన్నీ దూరంగా పారిపోయినట్టుగా వెళ్ళిపోతాయి. ఆత్యంతికమైనటువంటి సుఖం, ఏమాత్రం బెసగని, ఏమాత్రం కదలనటువంటి సుఖం అనేది కలుగుతుంది. ఎలాంటి సుఖం? జననీ గర్భ సంభూతం కష్టం నాప్నోతి వై పునః.
మళ్ళీ మరొకసారి తల్లి కడుపున పుట్టటం అనేటువంటి కష్టాన్ని పొందనే పొందడు. ఏ రకమైనటువంటి కష్టము దరిచేరదు. మళ్ళీ జన్మ అనేది ఉండనే ఉండదు. మళ్ళీ జన్మ లేకపోతే ఎంత సుఖం కలుగుతుందో అంత సుఖం తప్పనిసరిగా ఇతను పొందుతాడు. ఎవరు పొందుతారు? కేవలం మల్లికార్జున మహాలింగాన్ని ఒక్కసారి చూసినటువంటి వాడు. ఇది కేవలం ముక్తి దాకానే వెళ్ళిపోయింది అని అనుకోవడానికి వీల్లేదు. ధనధాన్య సమృద్ధిశ్చ ప్రతిష్ఠా ఆరోగ్యమేవచ అభీష్ట ఫలసిద్ధిశ్చ జాయతే నాత్ర సంశయ. మల్లికార్జున మహాలింగాన్ని చూసినటువంటి వారి ఇంట్లో ధనధాన్య సమృద్ధి చక్కగా కలుగుతుంది. అలాగే ప్రతిష్ఠ, కీర్తి మొదలైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి. ఆరోగ్యం, రోగాలు పోయి స్వస్థత చేకూరటం అనే ఫలితం తప్పనిసరిగా కలుగుతుంది. అభీష్ట ఫలసిద్ధిశ్చ, ఇది కాక కోరిన మంచి కోరిక ఏదైనా సరే తప్పనిసరిగా తీరుతుంది. జాయతే నాత్ర సంశయ, ఇవన్నీ కలగటంలో ఏ సందేహము అక్క.